ఓం పూర్వాం గుణ విశేష విశిష్టాయాం శుభధిదో మమ యజమానస్య అస్మాకం మమ యజమానస్య గోత్రోద్భవస్య నంది గోత్రోద్భవస్య మస్య యజమానస్య నామధేయస్యం గంగారాం నామధేయం సద్ధర్మపత్నీం నందకుమారి నామధేయం పుత్రం పుత్రికా నామధేయస్యాం శ్రీనివాస్ నామధేయస్యాం స్వాతి నామధేయం పుత్రం పుత్రికా నామధేయస్యాం బహుధాన్య పురస్స అక్షంతలు తీసుకొని కొన్ని అముంతలేసి ఇతి సంకల్ప్యాని కృత్వా శక్త్యోః పౌర్ణమస్య శుభముహూర్త సమేతా శక్తిం కామదహన హర్షపతయే దైవేः స్వస్తిరత్నవः స్వస్తేర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం శం నోऽస్తు చతుష్పదే.
నందకుమారి శ్రీనివాస్
ఓం శాంతి శాంతి శాంతి. తదంగత్వనదా శక్తిమక్షతారోపణాంచ కరిష్యేద వాజవాశుపతినే కుర్యాత్ సదాశివ మంగళం సావధానం. ఏకదా బ్రహ్మణమువరతే ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతే శివ హర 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 భోలా శంకర భగవాన్ కీ జయ.
నీళ్ళ బిందెలు ఉన్నాయి, బుజ్జికి తీసుకురా.
జయ హర నమః పార్వతీపతే శివ హర హర. జయ హర నమః పార్వతీ.
ఇదమగ్నయే అంగిరసే ఇదం న మమ. ఓం అయం ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ. ఓం అయాహ ఇదమగ్నయే. ఓం సోమాయ స్వాహా. ఇదం సోమాయ ఇదం న మమ.
ప్రజాపతయే స్వాహా. ఇదం ప్రజా ఇదమాదిత్యాయ ఇదం నమః. ఓం
शुभ गंध को धारण करे।
భూర్భువస్వః ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా స్వాహా.
दयानंद सरस्वती जी की, आर्य समाज, वेद की ज्योति, धर्म का झंडा, ओम का झंडा, गो माता की, भारत माता की।
ఆర్య సమాజ్ బోధన్ నుండి ఇట్లే ప్రతి సంవత్సరం ఈ కామదహన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ శుభాభినందనలు, హోలీ శుభాకాంక్షలు. ఇది ఒక శ్రేష్టమైన కార్యం. పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి మనం ఇందులో అమూల్యమైన వస్తువులు, ఔషధులు, ఘృతము, ఆవు నెయ్యి ఇలాంటి వాటితో ఇప్పుడు సమిధలు కూడా శ్రేష్టమైన సమిధలతోటి హోమం చేయటం జరుగుతుంది. దీనివల్ల పర్యావరణాన్ని కాపాడుకోవడంతో పాటు అందరి ఆరోగ్యాలు కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఒక 3 మీటర్స్ సరౌండింగ్స్ వరకు ఈ ఒక హవనం చేసి ఇప్పుడు హోమంలో వేసిన ఔషధుల యొక్క ప్రభావం ఉంటుంది. దీంతో ఇక్కడ అందరికీ నీవారు నావారు పరాయివారు అనే భేదం లేకుండా అందరికీ ప్రాణశక్తి అద్భుతంగా అందడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యము, మానసిక వికాసము జరుగుతుంది. ఇలాంటి శ్రేష్టమైన కర్మలో పాల్గొన్న ఇక్కడికి వచ్చిన అందరికీ శుభాభినందనలు. ప్రతి సంవత్సరం ఆర్య సమాజ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. హోలిక అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే ధాన్యాలు హోలిక అంటారు. పండి పండకుండా అంటే పాలు పోసుకునే దశలో ఉన్న విత్తనాలని హోలిక అంటారు. అవి తీసుకొచ్చి ముందుగా ఇందులో ఆహుతి ఇవ్వడం జరుగుతుంది. పరమేశ్వరికి అర్పణ చేసిన తర్వాతే మనం తీసుకుంటాం ఆహార ధాన్యాలన్నీ. ఎవరికి ఇవ్వకుండా, ఎవరికి పిడికెడు దానం చేయకుండా, ఎవరి కోసం వారు మాత్రమే వంట చేసుకొని వారి కోసమే భుజించే వాళ్ళకి భగవంతుని కృపకి పాత్రులు కారు. అదేవిధంగా ఇప్పుడు ఇందులో ఆ హోలికలు అనేవి మనం ఆహుతి ఇవ్వడం వల్ల ఈ పర్యావరణంలో ఉన్న అన్ని జీవరాశులకి, సూక్ష్మ జీవరాశుల దగ్గర నుంచి మానవుల దగ్గర నుంచి అందరికీ, జంతువులు, క్రిమికీటకాలు, పశుపక్షాదులు అందరికీ కూడా చక్కని ఆరోగ్యవంతమైన ఒక ప్రాణశక్తిని అందించిన వాళ్ళం అవుతాము దీని ద్వారా. అదే మనం పంచాలంటే ఈ బోధన్ టౌన్ మొత్తానికి పంచలేం. ఇలాంటి హోమాల వల్ల ఇది అందరికీ మొత్తానికి వాయు రూపంలో, సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో, వాయు రూపంలో మొత్తం అంతా ప్రబలుతూ మేఘాల వరకు వెళ్ళి ఆరోగ్యవంతమైన వర్షాలు కురవడానికి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ఇది ఒక శ్రేష్టమైన కర్మ. ఇలాంటి ఇది మాత్రమే చేయాలి. పాత వస్తువులు, టైర్లు, పనికిరాని వస్తువులు వేసి దాన్ని కామదహనం అంటే అది కాదు, కామదహనం కాదు, అది పర్యావరణాన్ని పాడు చేసిన వాళ్ళం అవుతాం. ఓజోను కూడా అది విపత్తు తీసుకొస్తుంది, విఘ్నాతం కలిగిస్తుంది. అందుకని ఇలాంటి శ్రేష్టమైన పద్ధతిలో మాత్రమే చేయాలి. కామదహనము అంటే కామం అంటే కోరికలను మనం తీసేయాలి, కోరికలను దహించి వేయాలి, కోరికలను అందులో ఆహుతి ఇవ్వాలి మనం. అంటే ఒక శ్రేష్టమైన ఒక మంచి కోరికలు మాత్రమే మనలో ఉండాలి. ఈ కామ, క్రోధ, లోభ, మోహాలు అనేటి ఇటువంటి పనికిరాని కోరికలన్నీ ఈ ఆహుతిలో మనం దహనం ఇచ్చినట్లుగా భావిస్తూ అలాంటి మంచి విషయాల్లో మనమందరం ఉన్నందుకు అందరికీ ఓం, అందరికీ
హోలీ శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పాన్గల్లీలోని ప్రధాన కూడల్లో మరి కర్ణవారి కుటుంబం తరఫున కర్ణి గంగారాం గారి ఆధ్వర్యంలో కామదహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బోధన్లోని అజయ్ దేశ్ముఖ్ గారి యొక్క ఆధ్వర్యంలో దేశ్ముఖ్ గడి ప్రాంతంలో కూడా కామదహన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉండాలని, పంటలన్నీ కూడా సమృద్ధిగా పండి ప్రజలు ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో సనాతన ధర్మంలో మరి అయితే ఫాల్గుణ మాస పౌర్ణిమ రోజు జరిగేటువంటి కామదహన కార్యక్రమం హిందువులు చాలా సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవడం జరుగుతుంది దేశమంతా కూడా. అదేవిధంగా ఈరోజు బోధన పట్టణంలో కూడా మరి పాన్గల్లీలోని ప్రధాన కూడల్లో ఈ కామదహన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. పాన్గల్లి ప్రజలందరి తరఫున హిందూ బంధువులందరికీ, బోధన పట్టణ ప్రజలందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ హోలీ పండుగ ప్రజలందరికీ కూడా విశ్వాసము, నమ్మకంతో, అదేవిధంగా రకరకాలైనటువంటి ఆశలు చిగురించేటువంటి చైత్రమాసాన్ని ఆహ్వానిస్తూ రంగుల కళల్లో మరి అవన్నీ కూడా విజయవంతం కావాలనేటువంటి ఉద్దేశంతో నిర్వహించుకునే హోలీ కార్యక్రమం. ఈ హోలీ కార్యక్రమంలో ప్రజలంతా కూడా మరి సమన్వయంతో, సంతోషంతో నిర్వహించుకోవాలని మరొకసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.